బాపు.
నమస్తే మేడం. నమస్తే. కాసాల అత్నూరు మండల్, జిల్లా సంగారెడ్డి, తాలూకా నర్సాపూర్.
కాసాల
అంత దూరంకి వచ్చినాం. ఏంటికంటే వస్తా నేను వస్తా చేస్తా చేస్తా అని చెప్పిండు. ఏం చేసిండు మేడము? రైతు బంధు పదిహేను వేలు ఇస్తా, kcr పదివేలు ఇస్తా, నేను రెండు మాటలు ఇస్తా, నేను వస్తే నేను వస్తే రెండు మాటలు ఇస్తా, మహిళలకు రెండు వేలు ఇస్తామని ఇరవై ఐదు వందలు రెండు ఇరవై ఐదు వందలు ఇస్తాను. అది వాయే రైతు బంధు ఎగొట్టి మళ్ళీ ముసలోళ్ళకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తానే, ఇవన్నీ రెండు వేల కోట్ల దాచుకున్నాడు ఇప్పుడు revanth reddy. అన్ని ఏం చేసిండు మేడం? రెండు వేల కోట్లు ఇప్పటికి దాచుకున్నాడు. రైతు వడ్లు కొనకపాయే, సన్న సన్న దగ్గ సన్న వడ్లు కొంటే కొంటా అని చెప్పిండు. ఎక్కడ కొన్నాడు మేడం? ఒక్క మండల్కు ఒక మండల్ ఒక్క పెడితే ఎవడు పోవాలి? మండల్కు ముప్పై ఊరు ఊరున్నాయి మండల్లా, యాడికి పోవాలి మనం? ఒక్క సెంటర్ పెడతావు నువ్వు మండల్లా.
ఊరుకు అంటే రెండు ఊర్లకు సెంటర్ అట్లా ఉంటది.
అది దొడ్డి మేడము, సన్నయ్య కదా, బోనస్ ఇస్తాను. ఏం బోనస్ అయింది? బోగస్ అయిపోయింది.
అంతేనా?
ముప్పై ఆరు మాటలు పోయింది ఢిల్లీకి. ఏం చేస్తుడు వానికి? రాజయోగానికి మూటలు కట్టకపోతుండు. వీడు లంగా మూటలు కట్టకపోతుండు. ఏం చేస్తుడు రైతులకు వీడు?
అగో గట్లంటే మరి కొండపోతాం జైలు ఎత్తామని.
ఏం జైల్లో ఏం వేస్తాడు వాడు? జైల్లో ఏమన్నా నన్ను నన్ను నన్నే కూడా ఏమన్నా అని ముఖానికి.
అంతేనా?
నేను కూడా అప్పుడు టీడీపీలో పదిహేను ఏళ్ళు పంచాయత్ నెంబర్ ఉన్నా, ఇప్పుడు కూడా టీఆర్ఎస్ లో ఐదు ఐదు రెండు మాటలు ఉన్నా.
అప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు ఎట్లుంటుండే revanth reddy?
అప్పుడు టీడీపీలోనే చంద్రబాబు కాలు పట్టిండు.
యాభై లక్షలు దొంగ.
ఇప్పుడు అప్పుడు యాభై లక్షలు దొంగ ఎంటీ అవన్నీ కొన్నాడు. ఇప్పుడు మళ్ళీ అదే ముచ్చట పట్టిండు, అదే బాట పడుతుండు మేడం.
అంతేనా?
వాని పాలన ఏం మంచిగా లేదు మేడం పాలన.
ఎట్లుంది మంచిగా లేదా మొత్తం?
ఈ రాష్ట్రాన్ని అమ్మ తులం బంగారం ఇస్తాను రైతులకు. ఇప్పుడు ఒక ఇంటి లగ్గం అయితే kcr లక్ష ఇస్తా అంటే నేను లక్ష తులం పెడతానే. ఎక్కడ పోయింది మేడం? తుమ్మ
నేను నాలుగు గ్యారంటీలు అమలు చేసిన అంటుండు కానీ
యాడికి మేడం నాలుగు అంటే ఏం అమలు చేసిండు? ఇప్పుడు కోపిన్ బియ్యం ఇస్తా అంటుండు.
free bus.
ఏం పీరి బాసు? పీరి బాసు అంటే మొత్తం పోయింది. మేము మొగళ్ళము ఇల్వాడాలి, ఆడలేమో చీటీలో కూర్చోవాలి, లేవగొట్టాలి మళ్ళీ పోయినాక. ఇంకేం పీరి బాసు చెప్పు మేడం? డబ్బులు ఏం మేము పెట్టాలి, వాళ్ళు ఏం లేవగొట్టాలి చెప్పు. ఏం free bus ఇస్తుండు? ఆరు గ్యారంటీ ల్యాండ్ గ్యాస్ పిరి ఇస్తాను, ఐదు వందలు కడితే గ్యాస్ లేకపోయా. మళ్ళీ ఏమది కరెంట్ పిరి ఇస్తాను, కరెంటు లేకపోయా, కరెంట్ లేకపోయా. మళ్ళీ ఏమది ఇప్పుడు మన రేషన్ రుణమాఫీ కూడా కాలేదు మేడం.
runamafi అయిందా?
లక్ష రెండు లక్షలు నేను వస్తున్నా, రెండు లక్షలు తీసుకొని నేను వస్తున్నా మా చేస్తాను. ఎక్కడ పోయింది రెండు లక్షలు? ఎక్కడ పోయింది? రైతు చెప్తున్నా, రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, ఏది లేదు, ఏ సక్క లేని పాలన.
అందులోనే ఎమ్మెల్యేలు ఇవాళ చూస్తుర్రు, ఇవాళ మీ ప్రభుత్వంలో చూస్తుర్రు, ఎగదాకుతుర్రు ఇక్కడ టీఆర్ఎస్లకి. ఇవాళ మంచి పాలన ఉందట, మంచి పాలన చూస్తుర్రు ఇవాళ.
అంతేనా?
అంతే. రేపు మీ ఈ ఆరు నెలలు ఈ ఏడాది కల్లా వీడు ఉంటాడా పోతాడా? అంతే. వాడేం లేదు.
అట్లెట్లా అట్లెట్లా పోతాడు? పోడు కదా.
అట్టట్లా మేడం కాదా, ఇంకా వాళ్ళనే మూడేళ్ళు చేయాలి. వాడే ఉంటేనే జర కరెక్ట్ ఉంటాడు. మూడేళ్ళు చేయకపోతే వేస్ట్ అయిపోతాడు. వాళ్ళు చేయాలి మూడేళ్ళు, అందులోనే ఇంకో ప్రభుత్వం ఎక్కాలి. కానీ ఇంతోనైతే కాదు.